త్రిష్ణ అనే మహిళ ఓ టీవీ ఛానల్ యాంకర్పై ఆశపడి కిడ్నాప్ చేసింది. ప్రణవ్ అనే వ్యక్తి ఓ ఎంటర్టైన్మెంట్ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్నాడు. త్రిష్ణ ప్రణవ్ని ట్రాప్ చేసి కిడ్నాప్ చేసింది. బాధితుడు ప్రణవ్ ఆమె చెర తప్పించుకుని ఉప్పల్ పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసుకుని విచారించిన పోలీసులు ఆమెను అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. ఉప్పల్ పీఎస్లో మల్కాజ్గిరి ఏసీపీ పురుషోత్తం రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, డిజిటల్ మార్కెటింగ్ బిజినెస్ నడిపే త్రిష్ణ భారత్ మ్యాట్రిమోనీలో చైతన్యారెడ్డి పేరుతో నకిలీ ఐడీ క్రియేట్ చేసిన వ్యక్తితో త్రిష్ణ పరిచయం పెంచుకుంది. నకిలీ ఐడీలో యాంకర్ ప్రణవ్ ఫోటో ఉండడంతో యాంకర్ ప్రణవ్ని ఇన్స్టాగ్రామ్లో పరిచయమైంది. ప్రణవ్పై ఇష్టం కిడ్నాప్కి దారితీసిన సంఘటన. కిడ్నాప్కి సహకరించిన మరో నలుగురు పరారీలో ఉండగా వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
లోకల్ సిఐ క్యాబిన్.
ఆడ మంచిగా పెడతాడు మనోడు కృష్ణ.
పోతే పది పదిహేను రోజులు వస్తారు. ఎక్కడ పోతారు? ఎన్ని రోజులు పోతారు? ఎన్ని రోజులు పోతారు? వస్తారు ఎక్కడ పోతారు?
నేను వంద సార్లు చెప్తున్నా, స్టేషన్ పోదామంటే లేదు, పోలీసులు ఏం చేయరు.
ఇప్పుడు ఆమె ఫోన్ ఆన్ అయితే అన్ని తెలుస్తాయి అన్న.
నిన్న అంటది ఏసీపీ సార్ మాట్లాడితే వాళ్ళ దగ్గర అంటది, యాక్చువల్లీ నేను కంప్లైంట్ ఇద్దామని మా ఏరియా పోలీస్కి ఇస్తే పైసలు అడిగారు సార్ అంట.
ఫోన్ ఆన్ లేదు.
నువ్వు వెళ్ళి ఏసీపీ సార్ దగ్గర అంటావా పైసలు అడిగారు అని? ఆయన అడిగాడు, ఎవరు ఎవరు అడిగారు పైసలు అంటే, "ఆ, లేదు సార్ ఎవరు అడిగారు పైసలు. ఫ్రాడ్, అన్ని అబద్ధాలు.
ఉమ్. సరే, దాంతో నీకు సంబంధం లేదు ఆమెతో.
ఈ నెల పదకొండో తారీఖు రోజు ఉప్పల్ పోలీస్ స్టేషన్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి సబ్ డివిజన్లో మనకు ఒక కంప్లైంట్ రిజిస్టర్ అయింది. కిడ్నాప్ కేసు కింద ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో మన కాంప్లైనెంట్ వచ్చి ప్రణవ్ సిస్టా అని అతను ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరియు జెమినీ టీవీలో పార్ట్ టైం యాంకరింగ్ కూడా చేస్తారు. అతను సాఫ్ట్వేర్ జాబ్ చేసి లెవెన్త్ రోజు ఇంటికి వస్తుంటే, అతను కారులో వస్తుంటే మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ ఒక నలుగురు వ్యక్తులు వచ్చి ఆయనను కిడ్నాప్ చేసినట్టుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ కిడ్నాప్లో భాగంగా ఆయన వాళ్ళతోటి బార్గెన్ చేసి, వాళ్ళతోటి తెలివిగా మాట్లాడి, సంహవ్ ఆయన వాళ్ళ నుండి బయటపడి మనకు పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ యొక్క సారాంశం ఏంటంటే, దీనిలో ఒక లేడీ తృష్ణ, భోగిరెడ్డి తృష్ణ అని ఒక ఈమె డిజిటల్ మార్కెటింగ్ చేస్తుంది హైటెక్ సిటీలో. ఆమెకు టూ ఇయర్స్ కింద ఆమె మ్యాట్రిమోనీలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆయన ప్రొఫైల్ మనకు ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో ఈ ప్రణవ్ సిస్టా అని అతని ప్రొఫైల్ పెట్టుకున్నాడు. ఈయన కొంచెం Good looking person, Gemini టీవీలో యాంకరింగ్ ఇట్లా చేస్తాడు. సో ఆయన అని అనుకున్నది. తర్వాత అతను కాదు అని చెప్పి ఆమెనే ఎవరైతే మన ఈ దీనిలో kidnapper ఎవరైతే ఉన్నదో మన తృష్ణ, ఆయననే ఆమెనే ఇతనికి ప్రణవ్కు రీచ్ అయింది. రీచ్ అయ్యి మీ యొక్క ప్రొఫైల్ ఎవరో యూజ్ చేస్తున్నారని చెప్పి అతనికి వాట్సాప్ ద్వారా రీచ్ అయ్యి ఆయనకి ఇంటిమేషన్ ఇస్తే ఆయన ఇమీడియట్గా ఆ ప్రణవ్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది, నా ఫోటోను వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారని చెప్పి. సో ఆ ఇష్యూ అంతటితో అయిపోయింది. అయిపోయిన తదనంతరం కూడా ఆమె ఇతనికి రీచ్ అయ్యి ఈయనను ఫాలో అప్ చేయడము, ఈయనతోటి స్టాకింగ్ చేయడము, స్టాకింగ్ అంటే ఫాలో అప్ చేయడం, వెంబడబడడం చేసింది. అంతే, అంతటితో ఆగకుండా ఆమె ఈయన కార్లో ఒక డివైస్, జీపీఎస్ డివైస్ పెట్టి ఈయన మూమెంట్స్ అన్నీ తెలుసుకుంటూ ఈయన ఎక్కడ పోతున్నాడు ఏందని చెప్పి ఆయనకు ఫోన్ చేసి ఇలా నువ్వు ఇక్కడ ఉన్నావు ఇక్కడ ఉన్నావు అని చెప్పి బెదిరియడం జరిగింది. అలాగే ఒకరోజు లెవెన్త్ ఫిబ్రవరి రాత్రి ఒంటి గంటకు ఆయన డ్యూటీ నుండి తిరిగి వస్తుంటే ఆయనను హైర్ చేసిన గూన్స్ను పట్టుకొని కిడ్నాప్ చేసి ఆయన ఆమె ఆఫీస్ తీసుకొని పోయి బెదిరియడం జరిగింది. దానిపై విచారణ చేసి ఇదంతా నిజమని తేలడంతో ఆయన ఆమె పెట్టిన జీపీఎస్ సిస్టమ్ ఏదైతే యాపిల్ ఎయిర్ ట్యాగ్ మరియు ఆమె ఆ ఎయిర్ ట్యాగ్ ద్వారా ఆమెకు మొబైల్కి యాపిల్ ఫోన్కి వస్తున్నటువంటి కనెక్ట్ అయినటువంటి యాపిల్ అది కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీనిలో అందులో భాగంగా ఈయనను కిడ్నాప్ చేసినప్పుడు ఆయన కొట్టినప్పుడు ఆయనకు ఇయర్ డ్రమ్స్ డ్యామేజ్ అయ్యి హోల్ కూడా పడడం జరిగింది. ఇందులో భాగంగా మనము ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఈరోజు ఆమె లేడీని అరెస్ట్ చేయడం జరుగుతుంది. మిగిలిన అక్యూజ్ల గురించి మనం త్వరలో అరెస్ట్ చేస్తాము. దీనిలో ఉప్పల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డి గారు మరియు సబ్ ఇన్స్పెక్టర్ నెహ్రూ మరియు మధుసూదన్ వీళ్ళందరూ దీన్ని టెక్నికల్ ఎవిడెన్స్ తీసి దీని కేసును దర్యాప్తు చేశారు. ఇది మనము ఈరోజు ఆమెను కోర్టుకు రిమాండ్ పంపడం జరుగుతుంది.
కిడ్నాప్లు ఎంతమంది ఉన్నారు సార్?
కిడ్నాప్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఈమె కిడ్నాప్ చేయించింది కాబట్టి ఈమె ఈమెనే ఏ వన్గా పెట్టాము.
ఏమన్నా
వాళ్ళు A A A two A three A four A five అవుతారు.
సార్, ఈ ఫేక్ ఫోటో పెట్టింది విషయం ఆల్రెడీ చెప్పింది కదా సార్, ఎన్ని రోజుల క్రితం జరిగింది ఈ ఇష్యూ?
ఇది ఆల్మోస్ట్ ఇది యాక్చువల్లీ టూ ఇయర్స్ బ్యాక్ ఆమె మ్యాట్రిమోనీలో అతను పరిచయం అయ్యాడు. ఆయన పేరు కూడా వేరే ఉంది, ఈ చైతన్య రెడ్డి అని చెప్పి. సో దానికి దీనికి రిలేటెడ్ రిలేషన్ లేదు. ఆయన ఒకసారి ఓకే ఈ మీ ఫోటో వాడుకుంటున్నామని ఈయనకి ఇంటిమేషన్ ఇవ్వడం వరకు గుడ్ ఇంటెన్షన్.
అవును సార్.
దాని తర్వాత ఆయన కూడా మంచిగానే రియాక్ట్ అయ్యాడు. నా పేరు నా ఫోటో వాడుతున్నారని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆ ఇంటిమేషన్ కూడా ఈమెకి ఇచ్చాడు. So there ends the matter. కానీ ఆమె ఫర్దర్గా ఈమె మీద ఇష్టం పెంచుకొని నన్ను మళ్ళీ స్టాకింగ్ చేసి నన్ను కిడ్నాప్ చేసుకోవడం జరిగింది.
వీళ్ళిద్దరి మధ్యలో ఏమైనా మనీ ట్రాన్సాక్షన్
ఈ కిడ్నాప్
ఈ- ఈయనకు అసలు ఇ- ఇంతకన్నా మించింది ఏం లేదు. ఆమె ఏమంటది, ఆ చైతన్య రెడ్డి అనేట ఆయనకు నాకు బిజినెస్లో నా అని అంటది. ఆ- అంత అది వేరే ఎపిసోడ్ అది. ఆమె ఏమని ఉంటే ఆమె సైబర్ క్రైమ్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోవాలి.
ఓకే.
కానీ దీనిలో ఈ ప్రణవ్కు అసలు ఇర్రిలేటెడ్ ఇష్యూ ఇది. ఈయన ఇక్కడ ఉంటాడు, ఈయన జాబ్ చేసుకుంటాడు, ఆ జెమినీ టీవీలో యాంకరింగ్ చేసుకుంటాడు. ఈమెకు ఆమెకు ఎక్కడ కనెక్షన్ లేదు.
ఈ చైతన్య రెడ్డి లోన్ అయినా సార్?
సో ఈయన కార్లో ఒక డివైస్ పెట్టి ఈయన మూమెంట్ తెలుసుకోవడం చట్టరీత్యా నేరం అది.
అవును.
కిడ్నాప్ చేయడం, కొట్టడం ఇవన్నీ కాబట్టి మనం కేసు రిజిస్టర్ చేయాలి.
సార్, ప్రణవ్ ఎక్కడ ఉంటాడు సార్?
ప్రణవ్ ఇక్కడనే ఉంటారు, Boduppal,
Bharat Nagar colony, Bharat Nagar.
Bharat Nagar.
Uppal.
Okay, any any questions?